జై కంఠమనేని, జై జై కంఠమనేని.
అంతకుముందు మాకు ఆ పంపుల నీళ్లు మా ఊరందరికీ తాగడానికి బాగా వచ్చాయి, తీయగా ఉండేవి. ఇప్పుడు ఆ నీళ్లు తాగడానికి ఆ చుట్టుపక్కల అదంతా లంకలు అంతా చెరువులు వేసేసారు. తాగే నీళ్లు వాటి వలన ప్రాబ్లం అయితే రోగాలు వాటి పాలు కూడా అవుతుంది. మాకు వాటర్ అవసరం లేదా? మేము మనుషులం కాదా? మా దగ్గర బిల్లులు కట్టించుకోవట్లేదా? చేలలో పంటలు లేవు, తినడానికి తిండిలు లేవు, ఆఖరికి వాటర్ తాగడానికి వాటర్ కూడా లేకపోతే ఏంటంటే పరిస్థితి?
ఓట్లు కావాలి ఓట్లు కావాలని వస్తారు. ఈ రోజు ఇచ్చేటప్పుడే పట్టించుకుంటలేదండి మమ్మల్ని. అసలు నీళ్ళ గురించి చాలా ఇబ్బందులు పడుతున్నాం.
ఈ ఊర్లో 200 కుటుంబాలు ఉన్నాయండి. 200 కుటుంబాలు కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డ కుటుంబాలు. గత సంవత్సరం నుంచి వ్యవసాయం లేదు ఊళ్ళో. ప్రతి వాళ్ళు వలస వెళ్ళిపోవడమే. వలస వెళ్ళి ఒక 20 రోజులు 30 రోజులు పని చేసుకుని రావడం, ఇంటికాడ ముసలోళ్ళు పెట్టుకోవడం, గేదెలను ఇక్కడ ఆధారంగా చేసుకోవడం. ఆ గేదెలు తినడానికి మేత లేదు, కనీసం తాగడానికి నీరు లేదు. ఇది మా ఊరి పరిస్థితి. చెప్పుకుంటామేమో రాజకీయ నాయకులు సస్యశ్యామలం చేస్తాం, స్వర్ణాంధ్రప్రదేశ్ చేస్తామని చెప్పుకుంటున్నారు. కనీసం మనిషికి కనీస వసతి, నీటి వసతి కూడా సమకూర్చలేని పరిస్థితులు ఉంది వాళ్ళ ప్రభుత్వం.
రవిశంకర్ గారే పంపించాడు, ఎవరు పంపించలేదు. ఎవరు పంపుతలే, మాకు తాగుతాకి నీళ్ళు లేవు అసలు.
పోయిన నెల మార్చి నుంచి kantamneni Ravi Shankar గారు, teluguone foundation గారు, ఆయన ఆధ్వర్యంలో వాటర్ ట్యాంక్ వస్తుంది.
రవిశంకర్ గారు మా గ్రామాన్ని గుర్తించి మాకు మంచినీళ్ళు సహాయం చేస్తున్నారు. రోజుకి మాకు 2 బిందెలు చొప్పున మంచినీళ్ళు అందరికీ సౌకర్యంగా ఉంటున్నాయి.
మాకు మంచినీళ్ళు లేకపోతే రవిశంకర్ గారు మాకు మంచినీళ్ళు 2 బిందెలు కాడికి నీళ్ళు పంపించాడు. వాటర్ మంచినీళ్ళు బాగుంటాయి.
మన దివిసీమలో ప్రస్తుతం ఉన్నటువంటి కనీ విని ఎరుగునటువంటి మంచినీటి కొరత ఏదైతే ఏర్పడిందో దాన్ని నా వంతుగా ఒక సామాజిక కార్యకర్తగా సాటి ప్రజలు పడుతున్న ఇబ్బందిని చూసి వాటిని కొంతైనా నేను తీర్చాలి. నేను గత నెల రోజుల క్రితం nagayalanka లో ఒక ట్యాంకర్ ప్రారంభించడం జరిగింది. ముఖ్యంగా స్త్రీలు పడే ఇబ్బందిని చూసినప్పుడు మొదలు పెట్టాలని చేసిన ప్రయత్నమే nagayalanka లో ఆ ట్యాంకర్ ప్రారంభించాం. అయితే ఒక ట్యాంకర్ సరిపోవట్లేదు. మా ముఖ్య ఉద్దేశం ఏంటంటే రోజుకి కనీసం 2 లక్షల లీటర్లు మన దివిసీమ ప్రాంత ప్రజల దాహార్తిని తీర్చడానికి నా వంతుగా నేను సహాయం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ముందుకు వచ్చాం.
ఓ వ్యక్తిలా మీ శక్తిలా మ్రోగింది శ్రీకంఠం. అడ్డెవ్వరొచ్చినా అడ్డగించిన వృద్ధి కోసమీ పంతం. పదవంటి ప్రజలు కాదా కదిలింది ప్రగతి గాదా. నీ గుండె మంట నుండే శంకరుడు రవిగమండే. మన వ్యధలకు రగిలిన మనలు ఒకడు, మారే చరితకు వీడే సాక్ష్యం. బలి కథలకు కదిలిన సైనికుడు, జనక్షేమమే ఇక అంతిమ లక్ష్యం. ఓ వ్యక్తిలా మీ శక్తిలా మ్రోగింది శ్రీకంఠం. అడ్డెవ్వరొచ్చినా అడ్డగించినా వృద్ధి కోసమీ పంతం. గొంతెండి గోడు వినిపించినా పట్టించుకోదు ఏ ప్రభుత్వం. ఆ గంగను తెచ్చి దాహం తీర్చిన భగీరథుడి తత్వం. స్వాతంత్రమొచ్చి ఏడేళ్లు గడిచిన సాగునీటి దారిద్ర్యం మన అన్న వెంట కృష్ణమ్మ తల్లి పరవళ్ళు తొక్కడం తథ్యం.
Okka adugu marpu disaga శ్రీ కంఠమనేని రవిశంకర్ గారికి ఓటు వేసి గెలిపించుకుందాం. అతని నాయకత్వాన్ని బలపరుద్దాం. avanigadda నియోజకవర్గాన్ని అభివృద్ధి పథంలో నడిపిద్దాం.
పేద ప్రజల పక్షాన, సామాన్యుడి పక్షాన avanigadda నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా పోటీ చేయుచున్న శ్రీ కంఠంనేని రవిశంకర్ గారిని మీ అమూల్యమైన ఓటు సింహం గుర్తుకు వేసి భారీ మెజారిటీతో గెలిపించ ప్రార్థన. మన గుర్తు సింహం, మన అభ్యర్థి శ్రీ కంఠంనేని రవిశంకర్.